నేను భీబిన్ మీరు ఒక తప్పు చేశారండి ఏంటి సెల్ ఫోన్ మార్చి ఇచ్చేశారు छोटी जास्का हेलो ఏమ నేను పోటే మాట్లాడుతున్నానమ్మా సాయంకాలం హోటల్ వచ్చేయ్ ఏమా ఆ లేట్ విషయం ఓకే నువ్వైపోయా నేను బాలు వైఫ్ మాట్లాడుతున్నాను బాలు తో నీకే చెప్పాని

అమ్మా శ్వేత నేను పార్థసార్థిని నీ వీసా గురించి మాట్లాడేశా చాలా కష్టం మీద ఆఫీసర్ నొప్పించాను పొరపిల్లి చెడ్డం నీ వీసా ఎవరికి కావాలి బొడి వీసా అమ్మాయి అడిగితే చాలు సొల్లు ఖర్చుకుంటే చేసేయడమే ఎవర్రాది శ్వేత లేదా గుంటే ఉంటుంది లేదంటే బయటికి వెళ్ళి తైతక్కలు అయినా నీకు ఎందుకు రా నువ్వు ఆఫీస్ బయటికి వెళ్ళి చూసేవరా ఎంత మంది స్టూడెంట్స్ వరుసగా క్యూలో నిలబడి గంటల గంటలు వెయిట్ చేస్తున్నారు వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించేవరా అమ్మాయి అడగని ఏంటో నీకు అంత ఇంట్రెస్ట్ నీకు వయసు గురించి మొత్తం మర్చిపోతులను సన్నాసి ఏ రామటలు మర్యాదకు మాట్లాడు నీకు మర్యాద బయ చింపాంజి జుమ్మంజి చక్కరగా చెత్తకు పసిల్లుకున్న బోని కూడా పిచ్చి మే కమింగ్ సర్ సార్ నా వీసా గురించి మీరు ఫోన్ చేస్తానని చెప్పారు ఈ జన్మలోనే కాదమ్మా ఏ జన్మలోనైనా సరే నువ్వు అమెరికాలో కాల్ పెట్టకుండా నేను చూసుకుంటా సలాడు ఏమంటున్నాడు మీ సగం అంతా అబ్బా అద్దే మంతా పెట్టుకుంటారు ఎంత కొవ్వే నీకు మర్యాదగా మన ఫోన్ తిరిగిచ్చే అప్పుడు దాకా దగ్గర సెలవు తీసుకుంటూ బాలు బాలు ఎక్కడ ఫోన్ ఏంటలా చూస్తున్నా ఇది నీ ఫోనే నా ఫోన్ కూడా ఇలాగే ముక్కలు చేస్తుంటావు అంతేగా ఫోన్ లే ఇలాంటివి వంద కొనుక్కోగలను ఎక్స్క్యూజ్ మీ జీవితంలో దేన్ని నాశనం చేయడం చాలా తేలిక సృష్టించడం కష్టం సృష్టించడం తెలియని వాళ్ళకి నాశనం చేసే హక్కు లేదు అది తెలుసుకోండి ఇదిగోండి మీ సెల్ ఫోన్ అన్నయ్య ఏంటి ఇక్కడ కూర్చున్నారు అమ్మ సాయంకాలం అనగా గుడికెళ్ళింది ఇంతవరకు రాలేదు సామని ఎక్కడికి బయటికి బయటికెళ్ళద్దని చెప్పాను గుడికి వెళ్ళింది అందరు ఇలా వచ్చారు వంశ పారంపర్యంగా మీ జమీలో పనిచేస్తున్నందుకు మీ తాతలు మహంకాళి మార్కెట్ స్థలాన్ని దానంగా ఇచ్చారు మీ దయతో మేము అక్కడ కొట్లు పెట్టుకు బతుకుతున్నాం తెలిసిందేగా ఇప్పుడు సంగతి ఎందుకు మాకు పట్టాలు లేవు ఆ విషయం ఎలాగో తెలుసుకున్న నాయుడమ్మ ఆ స్థలాన్ని ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్నాడు చాలా అన్యాయంగా ఉంది మనం ఏ కాలంలో ఉన్నాం పోలీస్ చట్టం ఏది లేదా ఏం లాభం లేదండి అతనికి చాలా పలుకు ఆ స్థలానికి యజమాని మీరు కాబట్టి మీరు గట్టిగా తలుచుకుంటే గాని మాకు న్యాయం జరిగదు మీరేం కంగారు పడకండి ఆ స్థలానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ నా దగ్గరే ఉన్నాయి దాన్ని వెయ్యి నానా ఆ నాయుడమ్మ చాలా దుర్మార్గుడానికి విన్నాను మీరు అతని విషయంలో తలదూర్చకండి వాడే కదా మన విషయంలో తలదూర్చింది అసలు వాళ్ళంతా ఎవరనుకుంటున్నాం ఆ రోజుల నుంచి మన కోసం బతుకుతున్న వాళ్ళు వాళ్ళ కష్ట సుఖాలు మనమే కదా చూడాలి మీరు ఇంకా ఆ జ్ఞాపకాలు అనే బ్రతకండి నేను ఉద్యోగం చేస్తేనే మనకు తిండి అయినా ఇల్లు తప్ప మనకేం మిగిలింది కాక అసలు ఈ స్థితి కారణం మీరే కదా పోయి నీ సంపాదనతో బతుకుతున్నావు అన్న ధీమాతోనేగా ఇలా మాట్లాడుతున్నావు అది కాదమ్మా అలాయడంతో గొడవ పడకూడదునే అలా అన్నాను రేపు మనకేదైనా సమస్య వస్తే మనకంటూ ఎవరున్నారమ్మా ఉండకపోవచ్చు మీ నాన్న ఏం చెప్తే అదే జరగాలి వాడేదో తెలియక అలా మాట్లాడాడు నేనేం చేయదలుచుకుంటున్నారో అలాగే చేయండి ఈ రిజిస్ట్రేషన్ చాలా జాగ్రత్తగా జరగాలి పాపం పేద ప్రజలు వాళ్ళకి ఏ అన్యాయం పడకండి ఇన్నాళ్ళు మహంకాళి మార్కెట్ కు డాక్యుమెంట్స్ లేవేమో కామెడీగా ఫీల్ కానీ సీరియస్ గా డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకొని నన్ను కామెడియన్ చేస్తున్నావే ఎవరైనా సరే లీగల్ గా వెళ్తే నేను సీరియస్ అవుతాను ఈ డాక్యుమెంట్స్ నా పేరును రాసి నేను ఇచ్చే డబ్బు తీసుకుని వెళ్లిపో అనవసరంగా ఈ జోక్యం మహంకాళి మార్కెట్ ని ఎన్నో ఏళ్లుగా అక్కడే ఉంటున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాను దచ్చేసి గని వెళ్ళిపోండి అయితే ఓ పని చేద్దాం ఒక్క నయా పైసా కూడా ఇవ్వను డాక్యుమెంట్స్ మీద సంతకం చేయి బెదిరిస్తున్నావా నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా సరే మహంకాళి మార్కెట్ నీకు తక్కదు అయితే ఇంకో పని చేద్దాం మహంకాళి మార్కెట్ నువ్వు ఉండే ఇల్లు అన్ని అన్ని నాగే రాసిచ్చాయి నువ్వేంటి పెద్ద మొనగడ్ అనుకుంటున్నావా నా ప్రాణం పోయినా సరే నువ్వు అనుకున్నది మాత్రం జరగదు వాడు కేకలెందుకు పెడుతున్నాడో తెలుసా నొప్పి ఆ నొప్పి కన్నా వాడు సస్తే నీకు వచ్చే నొప్పి ఇంకా ఎక్కువ ఉంటుంది అది భరించగలవా నువ్వు కామెడీగా సతకం చేసావు సరే రేపు సీరియస్ గా కోర్టు కేసు అని ప్రొసీడ్ అయితే శ్రీదేవ్ గారి నీ లాయర్ విశ్వనాథాన్ని మాట్లాడుతున్నాడు ఆ నాయుడు మీ వారిని కొడుకుని చంపేశాడు ఇప్పుడు మీకోసం వస్తున్నాడు వెంటనే పిల్లల్ని తీసుకుని ఊ రోజులు వెళ్ళిపో వరీ జస్ట్ ఇట్స్ బ్లాక్స్ డౌట్ ఏనిహో రేపు ఒకసారి 100 గ్రాం చేద్దాం ఓకే అలెక్సై ఆ హలో శ్వేత హౌ యు ఫైన్ అంకు ఏంటి ఎలా ఆ 21వ న లিলি బర్త్ డే నువ్వు తప్పకుండా రా ఆ डेफिनेटली తప్పకుండా అంకు ఇప్పుడు మాట్లాడి వెళ్ళాడే అతనికి ఏంటి ప్రాబ్లం ప్రాబ్లం అతనికి కాదు వాళ్ళ అమ్మకి మైల్డ్ హార్ట్ అటాక్ రేయ్ బాలగా దొรกపోయినవరా